ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్పారంటే, జ్ఞానము ఉదయించిన తర్వాత నీకు శాస్త్రాలు కానీ, శబ్దబుద్ధి కానీ, అహంకారం కానీ, వాటి యొక్క సంకల్పమయమైనటువంటి జగత్తు కానీ, బ్రహ్మదేవుని గురించి కానీ, భేదబుద్ధి కానీ నిజస్వరూపమును ఎప్పటికీ ఉండవు, ఉండనేరవు అని చెప్పగా శ్రీరామచంద్రులు ఇలా అడుగుతూ ఉన్నారు, మహాత్మా, ఈ విషయమైతే నాకు తెలిసింది. ఇక నా యొక్క బోధ కోసము సమిష్టి అహంకారము మొదలైన కల్పనను నిరూపించుకోవడం కోసం ప్రస్తుతము ఏ మాటలైతే తమరు ఉదాహరించారో వానిని గురించి నాకు తెలియజేయండి అని ప్రార్థిస్తూ, ఓ మునీంద్ర, ఆ పరబ్రహ్మ పదమునందు అహంత్వము నేను అని స్ఫురించిన వెనుక మరలా ఏమవుతూ ఉన్నది? తమరు సర్వము తెలిసిన వారవడము చేత సర్వము తెలిసి ఎరిగి ఉన్నారు. ఇంకా కూడా తమ యొక్క మాటలను వినడానికి కోరిక కలిగిన నేను తృప్తిని పొందలేకపోతూ ఉన్నాను కాబట్టి తెలియజేయండి అని ప్రార్థించగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, ఓ రామా, ఈ పరబ్రహ్మ పదమునందు అహంత్వము నేను అని గోచరించిన తర్వాత ఆకాశ సత్తా అనేది ప్రవర్తిస్తుంది. ఆ తర్వాత దిక్సత్తా, కాలసత్తా, భేదసత్తా అనేటువంటివి ఉదయిస్తూ ఉన్నవి. అవే కదా దేశకాల వస్తుకృత పరిచ్ఛిన్న భేద సత్తా అనేటువంటివి. అయితే ఈ ఆత్మకెప్పుడు ఇక్కడ దేహాదులయందు ఇచ్చట నేను ఉన్నాను అనేటువంటి భావన కలుగుతూ ఉన్నదో అప్పుడు దేహము లేని స్థలమున ఇచ్చట నేను లేని లేను అనే తప్పక కనబడుతూ ఉన్నది కదా. ఇదే దేశకృత పరిచ్ఛేదము. ఈ ప్రకారంగానే దేశకృత పరిచ్ఛేదము, కాలకృత పరిచ్ఛేదము, వస్తుకృత పరిచ్ఛేదాలతో తన యొక్క ఆత్మయే నానా రకాలైనటువంటి క్రమానుహితమైన భిన్నత్వ రూపమే అయి ఉదయిస్తూ ఉన్నది కదా. ఆ తర్వాత చిదాకాశములతో నిండిపోయినటువంటి ఆ దేశము, కాలము మొదలైనటువంటి సత్తల యొక్క ఒకదానితో ఒకటి భేదకాలై జాతి, గుణము, క్రియ మొదలైన గూర్చినటువంటి కల్పన చేత ఇక నామభేదము యొక్క వాచక శబ్దము యొక్క భేదకము యొక్క కల్పన అనేటువంటిది ఉత్పన్నమవుతూ ఉన్నది. కానీ వాస్తవానికి అదంతా కూడా చిదాకాశమే కదా అయ్యున్నది. ఈ ప్రకారంగానే ఆకారరహితమైన నిరాకారముకు ఈ పరబ్రహ్మ పదమునందు అహంభావము ద్వారా దేశకృత్, కాలకృత్ మొదలైనటువంటి కల్పనలు సంభవించగా దానినే కదా దృశ్యము అనేటువంటి పేరు కలిగిన ఏ యొక్క ఈ జగత్తు ప్రకాశ రూపంగా మనకు జగద్రూపంలో ప్రకాశిస్తూ ఉన్నదో అటువంటి కల్పన జగదాకారంగా కల్పించబడినటువంటి జగదాకారంగా బ్రహ్మమే కదా బాధ బాధ లేకుండా బాధారహితంగా ఆ బ్రహ్మ రూపములాగానే విరాజిల్లుతూ ఉన్నది. కాబట్టి ఓ రామచంద్ర, శాంతమై జన్మలేనిది అయి పుట్టుక లేనిది అయి ఒక్కటియే అయి రెండవది లేనిది అయి ఆది పూర్వము కానీ మధ్యము కానీ అంతము కానీ లేనిది అయి జీవము జగత్తు మొదలైనటువంటి భావాలు కూడా రానిది అయి బ్రహ్మమే ఈ జీవుడు మొదలైన కల్పనను భావించి అంటే కల్పన చేసి ఆవరణ లేనటువంటి నిరావరణముకు జీవసాక్షి స్వరూపమైన చిదాకాశమునందే అతి విశాలమైనటువంటి ఈ దృశ్యాన్ని చూస్తూ ఉన్నది. ఆత్మజ్ఞానం కలగనంత వరకు కూడా ఆ విధంగా అది తన యొక్క శుద్ధ చిత్ స్వరూపమునందు మరి ఒక దానిలాగానే అంటే వేరే దృశ్యములాగానే చూస్తూ ఉంటుంది అని చెబుతూ ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. యదా యత్ పృష్టవానధ్యాత్వం మామరి నిషూధన శిష్యే శిష్యేణైవ సతాపూర్వం అహం పృష్టో గురుస్త్వయా. శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్తూ ఉన్నారు, శత్రువులను నశింపజేసేటువంటి ఓ రామచంద్ర, నీవు ఇప్పుడు ఏ జగత్తు యొక్క తత్వాన్ని గురించి ఆత్మతత్వాన్ని గురించి నన్ను అడిగి ఉన్నావో ఆ విషయమున పూర్వము ఒకానొక రామావతారమున నీవు నన్ను అడిగి ఉన్నావు. అప్పుడు కూడా నేను గురువును, నీవు నాకు శిష్యుడివే అయ్యున్నావు. పురాకల్పే హి కాస్మించిత్ తత్వమాత్మాదికాత్మిక అసీదియం చిత్ ప్రతిభ గురు శిష్యాత్మనావనే. అంటే గతించినటువంటి కల్పమునందు ఈ పూర్వకల్పంలో ఒకానొక జగత్తునందు నీవు రాముడివయ్యే ఉన్నావు, నేను వశిష్ఠుడినయ్యే ఉన్నాను. అప్పుడు ఒకప్పుడు నీకు వైరాగ్యం కలిగింది. ఈ దృశ్య సంబంధమైన విరక్తి కలగగా నీవు నా సమీపానికి వచ్చావు. ఒకానొక వనమునందు ఒక అడవిలో ఆ గురు శిష్య సంవాద రూపమున మన ఇరువురికి కూడా ప్రశ్న సమాధానాలు అనేటువంటి ప్రశ్నోత్తరాలు జరిగినవి. అయితే అటువంటి ఆ చిత్ప్రతిభ అంతా కూడా నాకు ఎలా ఉన్నదంటే ఇప్పుడు జరుగుతున్నట్లుగానే ఉన్నది.
గురుస్తత్రాహుమభవం శిష్యస్త్వామభవస్తదా పృష్టవాన్మాం త్వమగ్రస్త ఇదముద్ధామదేరదేహి. ఆ సమయమున నేను అక్కడ గురువునై ఉన్నాను, నీవు శిష్యుడివై ఉన్నావు. అప్పుడు నా ఎదుట ఉన్నటువంటి ఉదార బుద్ధి వగు నీవు నన్ను ఈ విధంగానే ఇప్పుడు అడిగిన విధంగానే అడిగి ఉన్నావు. ఎలా అడిగావు అంటే దానిని గురించి చెప్తూ ఉన్నాను విను. శిష్యుడివైనటువంటి నువ్వు ఏమడిగావంటే, సర్వస్య భగవంచింది మమేమా మమతి సంశయం కిం నశ్యతి మహాకల్పే కిం వస్తు నా వినశ్యతి. శిష్యుడు గురువును అడుగుతూ ఉన్నాడు, మహాత్మా, ఈ సమస్త జగత్తు యొక్క విషయమున కూడా నాకు ఈ గొప్ప సంశయము అనేది ఉన్నది, దానిని ఛేదించి వేయండి అని ప్రార్థిస్తూ మహాకల్పమునందు ఏది నశిస్తుంది, ఏది నశించకుండా ఉంటుంది అని గతంలో నీవు శిష్యుడివై ఉన్నప్పుడు, ఆ శిష్యుడివై ఉన్న గతమునందు నేను గురువునై ఉన్నప్పుడు నీవు నన్ను ప్రశ్నించినటువంటి, నాకు సంధించినటువంటి ప్రశ్న ఇది. ఓ మహాత్మా, సమస్త జగత్తు యొక్క విషయమునందు కూడా నాకు గొప్ప సంశయం ఉన్నది, దానిని ఛేదించ ఛేదించడానికి మీరు మాత్రమే సమర్థులు. మహాకల్పమునందు ఏది నశిస్తుంది, ఏది నశించకుండా ఉంటుంది అని అడిగి ఉన్నావు. అప్పుడు గురు రూపంలో ఉన్న నేను ఇలా చెప్పాను. పుత్రశేషమశేషేణ దృశ్యమాసు వినశ్యతి యథా తదా స్వప్నపురం సౌషుప్తిం స్థితిమేషు స్థితిమేయుష. గురువు చెప్తూ ఉన్నాడు, పుత్రక, సుషుప్తి దశను పొందినటువంటి స్వప్నపురం ఎట్లు సంపూర్ణంగా నశిస్తుందో అంటే కలనకు అంటూ ఉన్నాం, కల నుండి సుషుప్తిలోకి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాం. ఆ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ గాఢ నిద్రలో అంతకుముందు కలను అనుభవించినటువంటి, కలలో అనుభవించిన నగరాలు, పురాలు, వస్తువులు, విచిత్ర పదార్థాలు ఇవన్నీ కూడా ఆ సుషుప్తి గాఢ నిద్రలో లీనమైపోతాయి, నశించిపోతాయి, ఉండవు. ఇంకా కూడా అక్కడేముంటుంది? కేవలము ఆత్మ మాత్రమే మిగిలి ఉంటుంది. అలాగే మహాప్రళయమునందు ఈ దృశ్యమాన జగత్తు అంతా కూడా శీఘ్రంగా నశించిపోతుంది. నిర్విశేషేణ నాశ్యంతి భువః శైలా దిశో దశ క్రియా కాలః క్రమశ్చైవ నకించిదవశిష్యతే. అప్పుడు పృథివీ, పర్వతాలు, ఈ పది దిక్కులు కూడా, పది దిక్కులు అన్నప్పుడు ఎనిమిదే కదా దిక్కులు అనుకుంటాం, కాదు, పది దిక్కులు. ఏంటది అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం, ఈశాన్యం. ఈ ఎనిమిది దిక్కులు ఆకాశము, నేల. ఈ పది దిక్కులు కూడా ఈ క్రియ కాలము మొదలైనటువంటి క్రమము అంతా కూడా సమస్తము కూడా పూర్తి స్థాయిలో నశించిపోతుంది.
ఒకంతైనా సరే రవంతైనా సరే మిగలదు. నశ్యంతి సర్వభూతాని వ్యోమాపి పరిణశ్యతి సా సర్వజగదాభాసాముపలబ్ధుర ముపలబ్ధుర సంభవాత్. ఇంకా కూడా సమస్త భూతాలు కూడా నశించిపోతాయి. భూతములు అంటే ఈ యొక్క సృష్టి ప్రారంభానికి ముందుగా ఉన్నటువంటి ఆకాశవాయువు, అగ్నిజల పృథ్వులు, ఈ పంచభూతాలు కూడా నశించిపోతాయి. సమస్త జగత్తు యొక్క లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి దానితో కూడుకొని ఉన్నటువంటి ఈ శూన్యము అనేది ఆకాశము ఉంటుంది, అది కూడా అవ్యాకృతమునందు ఆ యొక్క ప్రళయమునందు లయించిపోతూ నశించిపోతుంది. ఎలాగంటే ప్రళయకాలమునందు అసలు భోక్తయే లేడు. అలా భోగించేవాడు భోక్తయే లేకపోవడం చేత ఇక దానికి అధీనమైనటువంటి భోగ్యం ఎలా ఉంటుంది? భోగ్యం ఉంటే భోక్త ఉంటాడు, భోగ్యమే లేనప్పుడు భోక్త ఉండడు కదా. భోక్త లేనప్పుడు భోగ్యము అనుభవించబడేటువంటి వస్తువు ఉంటుందా? ఉండదు. బ్రహ్మ విష్ణువేంద్ర రుద్రాధ్య ఏహి కారణ కారణం తేషామప్యతి కల్పాంతే నామాపి న విద్యతే. కారణాలకు కూడా కారణ రూపమైనటువంటి ఏ బ్రహ్మ అంటే సృష్టికర్త బ్రహ్మ, మరి పోషణకర్త విష్ణువు, లయకర్త రుద్రుడు, ఈ యొక్క ఇతర స్వర్గ సుఖాలను అందించేటువంటి ఇంద్రియాలకు అధిపతి అయినటువంటి ఇంద్రుడు, వీళ్ళ యొక్క పేరైనా సరే మహాకల్పాంతమునందు మహాకల్పం యొక్క అంతములో ఇక్కడ ఏవి ఉండవు, ఉండనేరవు. శిష్యతే హి చిదాకాశమవ్యయస్యానుమీయతే తత్కాల శేషతానేన సర్గానుభవహేతునా. అవ్యయమగు అంటే శాశ్వతమైనటువంటి చిద్వస్తువు యొక్క వివర్తమగు అంటే అక్కడ ఉండేటువంటిది శాశ్వత చిద్వస్తువే ఉంటే దానికి మారుగా దృశ్య జగత్తు ఎలా కనబడుతుందో ఆ మారుగా కనబడే దృశ్య జగత్తు యావత్తు నశించిపోగా అప్పుడు ఏం మిగిలి ఉంటుంది? కేవలము చిదాకాశమే శేషిస్తూ ఉంటుంది, శేషించి మిగిలి ఉంటుంది అని అనుమానింపబడుతూ ఉన్నది. ఎలాగంటే నిజస్వరూపమున కల్పించబడినటువంటి సృష్టుల యొక్క అనుభవానికి కారణమైనటువంటి సాక్షియగు ఈ చిదాత్మ చేతనే సర్వప్రపంచ శూన్యత్వ రూపమైనటువంటి ప్రళయమంతా సిద్ధిస్తూ ఉన్నది. అది కూడా నశించిందనుకో, అప్పుడు సాక్షి లేకపోతే ప్రళయమే సిద్ధించకుండా ఉంటుంది కదా అని చెప్పగా అప్పుడు శిష్యుడు ఇలా అన్నాడు, నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఇదం తత్కదమా భోగి విద్యమానం క్వా గచ్చతి. ఓ మహాత్మా, అసత్పదార్థానికి ఉనికి ఉన్నదా?
లేదు కదా. సత్పదార్థానికి తక్కువ ఉన్నదా? లేమి ఏమైనా ఉన్నదా? లేదు. లేని దానికి ఉనికి లేదు, ఉన్నదానికి లేమి లేదు అని చెబుతూ, కాబట్టి అక్కడ ఉన్నదేమిటి? సత్పదార్థము. ఉన్నదానికి లేమి ఉన్నదా? లేదు. లేని దానికి అసత్పదార్థం ఏమిటి? లేనిది. లేని దానికి ఏదైనా ఉనికి ఉన్నదా? లేదు. కాబట్టి ఈ విశాలమైనటువంటి కనబడుతూ ఉండేటువంటి ఈ జగత్తు ప్రళయకాలంలో ఎక్కడికి వెళుతుంది అని అడగ్గా అప్పుడు గురువు ఇలా చెప్తూ ఉన్నాడు. నవినిశ్యత ఏ వేదం తతః పుత్ర న విద్యతే నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః. ఓ పుత్రక పుత్రక శృత్యాదులు, శృతులు అంటే వేదాలు మొదలైనటువంటివి ఇత్యాదులు, ఈ శృతి మొదలైనటువంటివి వేదాలు చెప్పినటువంటి ఈ మాయాసిద్ధమైనటువంటి అంటే లేకనే ఉత్పన్నమైనటువంటి జగత్తు యొక్క ఏ భావమైతే ఉంటుందో, అంటే జగత్తు లేని భావము, జగత్ ఆ జగత్తు యొక్క ఏ అభావాన్ని ఆ భావాన్ని దర్శింపజేస్తూ ఉన్నవి. కానీ సత్యమైన జగత్తు యొక్క ఆ భావమునకు అయితే కాదు కదా. అంటే అవయవాలతో కూడినటువంటి పదార్థం యొక్క నాశము ప్రత్యక్షమైనటువంటి ప్రమాణాల చేత ప్రసిద్ధమై ఉన్నది. కానీ మాయతో సిద్ధించినటువంటి జగత్తు నశించిన న నశిస్తూ ఉన్నప్పటికీ వాస్తవంగా లేకుండానే ఉన్నదిగా. లేనిది నశిస్తేనేమి ఉంటేనేమి లేనిదే కదా. కాబట్టి నీవు చెప్పినది సరి అయినది. అసత్తగుదానికి అంటే మాయా మాయ చేత ఉత్పన్నమైనటువంటి జగత్తుకు అంటే లేని జగత్తుకు ఉనికి లేదు కదా. సత్తగుదానికి ఉండేటువంటి బ్రహ్మమునకు ఏమాత్రము కొరత లేదు, లేమి అనేటువంటిది తక్కువ లేదు. ఎత్తు వస్తుత ఏవాస్తి న కదాచన కించన తదభావాత్మ తద్రామ కథం నామ వినశ్యతి. ఓ రామచంద్ర, వాస్తవానికి ఏది ఉన్నదో అది ఒకంతైనా సరే అసత్తైనా సరే అది సద్వస్తువు ఎట్లు నశిస్తుంది? ఎలాగంటే రామ, ఏది వాస్తవంగా ఉన్నదో అది రవంతైనా సరే మరి అసత్తైన అయినప్పటికీ కూడా కాదు, అది సద్వస్తువు అనేటువంటిది ఎలా నశిస్తుంది అంటే రామ, ఏది బ్రహ్మమై వాస్తవంగా ఉన్నదో అది బ్రహ్మమే కదా, అది ఎన్నడూనూ కూడా లేనిది కానేరదు కదా. అంటే అసత్తు ఎప్పటికీ కాదు, అది ఎప్పటికీ సత్తే. కాబట్టి అటువంటి సద్వస్తువు అసలు నశిస్తుందా అంటే ఎప్పటికీ నశించదు అనే కదా భావము. క్వాస్థితం మృగతృష్ణాంభూ క్వాస్థిరో ద్వీందు విభ్రమ క్వాస్థిర కేశదృ దృగ్వ్యోమ్ని క్వా భ్రాంత్యనుభవ స్థిరః. ఓ రామ, ఓ రాఘవ, ఈ మృగతృష్ణా జలము ఎక్కడ స్థిరమై ఉన్నది? అసలు ఎక్కడన్నా సరే దాని యొక్క పదార్థము మృగతృష్ణలో ఎండమావులలో ఉన్నటువంటి నీరు అనేబడే అనబడే పదార్థము అసలు ప్రతిష్ట కలిగి ఎక్కడైనా ఉన్నదా? లేదు కదా. మృగతృష్ణా జలము ఎక్కడ స్థిరమై ఉన్నది? ఉన్నదా? లేదు. చంద్రద్వయము గురించినటువంటి భ్రమ ఎక్కడ స్థిరంగా ఉన్నది? ఇది కంటికి ఉన్నటువంటి రోగముతోటి రెండు చంద్రుళ్ళు కనపడితే ఆ రెండు చంద్రుళ్ళు అనేటువంటిది ఉన్నదా భ్రమ? అంటే భ్రమే కదా. అసలు రెండు చంద్రుళ్ళ భావన ఎక్కడ ఉన్నది? లేదు. అది నేత్రం యొక్క సమస్య. కాబట్టి ఆకాశమందలి కేశాదులు ఎక్కడ స్థిరంగా సత్యముగా ఉన్నవి? ఆకాశంలో వ్రేలబడేటువంటి కేశోండ్రకాలు అని చెప్తాం. అటువంటి ఆకాశము నుండి వేలాడేటువంటి ఆ యొక్క వెంట్రుకలు భ్రమ మాత్రమే కానీ అవి సత్యముగా ఉన్నవా? ఇన్ని మాటలెందుకు? భ్రమతో ఉత్పన్నమైన అనుభవము ఎక్కడ స్థిరంగా ఉన్నది అని చెబుతూ, ఓ పుత్రక, ఈ దృశ్యమంతా కూడా భ్రాంతి రూపమయ్యే ఉన్నది కదా, అంటే అసన్మయమయ్యే ఉన్నది. స్వప్నమందలి నగరంలాగానే, అంటే కలలో వచ్చినటువంటి నగరాలు పదార్థాలు లాగానే ఇది కూడా మిథ్యారూపత్వాన్నే భాసిస్తూ ఉన్నది కదా. మిథ్యారూపము అబద్ధ స్వరూపంలోనే కనబడుతూ ఉన్నది కాబట్టి ఇదెందుకు శమించకుండా ఉంటుంది? జాగ్రత్త నందు స్వప్నములాగానే ఇది స్వప్నము జాగ్రత్త మెలకు రాగానే ఎలా స్వప్నము అబద్ధమైందో, సమగ్రమైనటువంటి జ్ఞానం కలిగినప్పుడు ఆ జ్ఞాన జనితమైనటువంటి అజ్ఞానము చేత ఉత్పన్నమైన ఈ దృశ్యం కూడా శమించిపోతుంది అనేటువంటి విషయమే కదా అని చెబుతూ, ఎలాగంటే సర్వం దృశ్యమిదం పుత్ర భ్రాంతి మాత్రం అసన్మయం స్వప్నే పురమివ భాతి కథమే తన్న శామ్యతి. ఓ పుత్రక, ఈ దృశ్యమంతా కూడా కేవలము భ్రాంతి అయ్యే ఉన్నది, అంటే అసన్మయమై ఉన్నది. అంటే కలలో కనపడినటువంటి వస్తువులాగానే ఇదంతా కూడా అబద్ధమై మిథ్యాస్వరూపంలాగానే కనబడుతున్నది కాబట్టి ఇదెందుకు శమించకుండా ఉంటుంది? శమించిపోతుంది. జాగ్రత్త నందు స్వప్నములాగానే మెలకువ వచ్చిన తర్వాత స్వప్న అనుభవం ఎలా అబద్ధమవుతుందో ఆ జ్ఞానము చేత చూడబడేటువంటి ఈ సమస్త దృశ్యము కూడా జ్ఞానము కలిగిన పిమ్మట మొత్తము నశించిపోతుంది కదా, దృశ్యమే ఉండదు అని చెబుతూ శామ్యతీదమ శేషేణ తదా సర్వత్ర సర్వదా యథా జాగ్రద్విధౌ స్వప్నః స్వప్నే వా జాగరో యథా. ఈ జాగ్రత్త నందు స్వప్నము కూడా, ఈ స్వప్నమందు జాగ్రత్త కూడా ఎలా బాధితములవుతూ ఉన్నవో అలాగే ఈ దృశ్యమంతా కూడా ఆత్మజ్ఞానము చేత సర్వత్రా సర్వదా సంపూర్ణంగా శమించిపోతూ ఉన్నది. జాగ్రత్త నందు స్వప్నము కూడా, మనం జాగ్రత్తలో ఉన్నాం, అప్పటి వరకు కలగన్నటువంటి అనుభవం జాగ్రత్త ద్వారా బాధితమై స్వప్నము అబద్ధమై లేకుండా పోతుంది. అలాగే స్వప్నాన్ని అనుభవించినప్పుడు మరి జాగ్రత్తలో ఉన్నదంతా కూడా లేకుండా పోతుంది. స్వప్నంలో ఉన్నప్పుడు జాగ్రత్త స్వప్నం ద్వారా బాధితమై జాగ్రత్త లేకుండా, అంటే జాగ్రత్త నందు స్వప్నము, ఆ కలనందు జాగ్రత్త ఒకదానితో ఒకటి ఏ విధంగా బాధించబడి ఒకటి అనుభవించేటప్పుడు ఆ అనుభవించేది తప్ప ఇంకొకటి లేకుండా ఉన్నట్లుగానే అలాగే ఈ దృశ్యమంతా కూడా, ఈ దృశ్యం ఎప్పుడు ఉన్నది? అజ్ఞానంతో ఉన్నది. అజ్ఞానము అనేటువంటిది అజ్ఞాన సంబంధమైన దృశ్యమంతా కూడా ఆత్మజ్ఞానము కలిగిన మీదట సర్వత్రా సర్వకాలముల యందు సర్వ ప్రదేశాల యందు కూడా అజ్ఞానము సంపూర్ణంగా శమించిపోతుంది. అప్పుడు అజ్ఞాన సంబంధమైనటువంటి దృశ్యమంతా శమించిపోతూ ఉంటుంది. యదా స్వప్నపురం శాంతం న జానే క్వాసు గచ్చతి శాంతం తదా జగదృశ్యం న జానే క్వాసు గచ్చతి. ఈ స్వప్న నగరము జాగ్రత్త నందు శమించిపోతుంది కదా. అలా స్వప్నంలో అనుభవించినటువంటిదంతా కూడా మెలకువ రాగానే లేకుండా పోతుంది. అలా శమించినదే ఎక్కడికో వెళ్ళిపోతుంది. అది ఎలా శమించింది, ఎలా లయించింది అనేటువంటిది కూడా తెలియదు, వెంటనే వెళ్ళిపోతుంది. అలాగే ఆ దృశ్యమాన జగత్తు కూడా ఆత్మజ్ఞానం ఎప్పుడైతే ఉత్పన్నమైనదో వెంటనే దృశ్య జగత్తు కూడా శమించి ఎక్కడికో శీఘ్రంగా వెంటనే పారిపోతుంది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు కాదు, శ్రీ వశిష్ఠ గురుదేవులు గతంలో ఉన్నటువంటి గురువులుగా శ్రీరామచంద్రుడు ఆయన యొక్క శిష్యులుగా ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట. అప్పుడు శిష్యుడు ఇలా అడుగుతూ ఉన్నాడు, కిమిదం భాతి భగవన్న విభాతిం చ కిం పునః కస్యేదం వస్తునో రూపం చిద్వ్యోమ్నో వితతాకృతి. ఆ శిష్యుడు ఇలా అంటూ ఉన్నాడు, ఓ మహాత్మా, దృశ్యము గనక లేదనుకో ఒకంత కాలము ఈ దృశ్య రూపముగా కనబడేటువంటిదేంటి? ఇప్పుడు దృశ్యము లేనిది అని చెప్తూ ఉన్నారు. మరి కొంత ఒకంత కొద్ది కాలం ఆ కాలమైనా సరే ఈ దృశ్య రూపంగా కనబడుతుంది కదా శరీరం ఉన్నంతకాలం. ఆ కనబడేదేమిటి? మళ్ళీ కూడా జ్ఞానం ప్రాప్తించిన తర్వాత ఆ విధంగా కనబడకుండా ఉండేటువంటిది ఏమిటి? ఈ కనబడటం కనబడకుండా ఉండడం దేని యొక్క రూపాలై ఉన్నవి? విశాలరయుక్తమైనటువంటి చిదాకాశము యొక్కయా ఏమిటి?
అని అడిగాడు. అప్పుడు గురువిలా చెప్తూ ఉన్నారు, చిదాకాశమిదం పుత్ర స్వచ్ఛం కచ కచాయతే యన్నామ తజ్జగద్భాతి జగదన్యన్న విద్యతే. ఓ పుత్రక, ఇక్కడ సుక్తి తన చాకచక్యము చేత రజతములాగా స్ఫురించినట్లుగానే, సుక్తి అంటే ముత్యపు చిప్ప, నదీ తీరాల యందు సముద్ర తీరాల యందు ఇసుక యందు కూడా ఈ ముత్యపు చిప్పలు కనబడతాయి అక్కడక్కడ. అయితే ఈ ఓ పుత్రక, ఓ శిష్య, ఈ ముత్యపు చిప్ప తన యొక్క చాకచక్యము చేత వెండిలాగానే కనబడుతూ ఉంటుంది, రజతములాగా. ఏ విధంగా సూర్యుని యొక్క కిరణాలు ఎప్పుడైతే ముత్యపు చిప్ప మీద పడినవో వెండిలా దగద్దాయమానంగా మెరుస్తూ ఉంటుంది. ఆ మాలిన్యరహితమైనటువంటి చిదాకాశమే మరి నిజమైన చిత్స్వభావము చేత ఇట్లు జగద్రూపంలో కనబడుతూ ఉంటుంది. అంతేకాని జగత్తు అనేది వేరుగా లేదు. సుక్తి అంటే ముత్యపు చిత్త, ముత్యపు చిప్ప ఆ యొక్క సూర్యకిరణాల ద్వారా వెండిలా స్ఫురించినట్లుగానే మాలిన్యరహితమైనటువంటి చిదాకాశము తన నిజ చిత్స్వభావము చేత ఈ విధంగా జగద్రూపంగా కనబడుతున్నది కానీ ప్రత్యేకముగా జగత్తు అనేటువంటిది లేదు. అక్కడ వెండి లేదు, అక్కడ ఉన్నది ముత్యపు చెప్పే, ఇక్కడ జగత్తు లేదు, ఉన్నటువంటిది నిర్మలమైన చిదాకాశమే. అంతేకాని జగత్తు అనేటువంటిది వేరుగా ఇంకొకటి ఉన్నదా? లేదు కదా. ఆస్త్యై తద్వస్తునో రూపం చిద్వ్యోమ్నో వితతాకృతే రూపమత్యజ దేవాచం యదిత్తవ యదిత్తమవభాసతే. తన యొక్క నిర్మలమైనటువంటి చిత్స్వరూపాన్ని వదలకుండానే వదిలిపెట్టకుండానే ఇలాగా జగత్తులాగా కనబడడం ఈ విశాలమైన చిదాకాశ వస్తువు యొక్క స్వభావమే అయ్యున్నది. తన మాలిన్యరహితమైనటువంటి చిత్స్వరూపాన్ని వదలదు, వదలకుండానే ఈ విధంగా జగత్తులాగా కనబడుతూ ఉంటుంది. ఈ విశాల చిదాకాశ వస్తువు యొక్క స్వభావమే అది కదా. కచనా కచనం సర్గ క్షయాత్మాస్య నిజం వపుః వ్యోమాత్మ శుక్ల కృష్ణం సా స్యాధ్యాధ వయవివునో వపుః. ఆకాశానికి తెలుపు నలుపు రంగులు లాగానే అవయవికి అవయవాలు లాగానే ఈ యొక్క స్ఫురణము అస్ఫురణము అంటే ఈ దృశ్య రూపంలో సృష్టి అని ప్రళయమని ఈ చిదాకాశం యొక్క స్వరూపాలే అయ్యున్నవి కదా. ఎలాగంటే ఆకాశము అంటే అసలు లేనిది, శూన్యమైనది. ఆ శూన్యానికి తెలుపు రంగు నలుపు రంగు ఉన్నట్లు రంగులు లాగానే ఆ జీవికి దేహేంద్రియాలు ఉన్నటువంటి అవయవాలు లాగానే ఈ దృశ్యరూప అంటే ఈ యొక్క ప్రపంచానికి, ఈ జగత్తుకి గోచరించడము, గోచరించకపోవడము, సృష్టి చేయబడము, ప్రళయము వచ్చి నశించిపోవడము అనేటువంటివి అన్నీ కూడా ఈ చిదాకాశం యొక్క స్వరూపాలే అయి ఉన్నవి కానీ వేరొకటి కానే కాదు. యథాయత్వం శిదోదాంతారేక ఏవ దితః కచైః తదా బ్రహ్మైవ మచ్చాత్మ సర్గే సర్గక్షయే క్షయం. ఓ రామచంద్ర, నీవు నిర్మలమైనటువంటి నీరు కలిగిన ఆ యొక్క జలాశయమునందు ప్రవేశించటానికి పూర్వము అంటే ప్రవేశించటానికి ముందు కూడా, ప్రవేశించినప్పుడు కూడా, ఆ తర్వాత కూడా, బింబము ప్రతిబింబము భేదము క్షయించినప్పుడు కూడా అక్షయమైనటువంటి ఉదయము కలిగిన ఒకే రూపము ఎలా కలిగి ఉంటుందో అలాగే నిర్మలముగు బ్రహ్మము కూడా సృష్టి ప్రళయములందు నశింపు లేనటువంటి ఏకరూపమే కదా కలిగి ఉన్నది. ఎలాగంటే మురికి లేనటువంటి జలాశయంలో నీవు దిగ ఆ నీటిలోకి నీవు దిగడానికి ముందుగా దిగుతూ ఉన్నప్పుడు, దిగేసిన తర్వాత కూడా, ఆ నీటిలోకి ప్రవేశించిన తర్వాత కూడా దిగే ముందు నీ బింబం కనపడింది, దిగేటప్పుడు నీ బింబం కనపడింది, దిగిన తర్వాత నీ ప్రతిబింబం కనపడింది. ఆ భేదము అనేటువంటిది నశించిపోయినప్పుడు కూడా ఏమై ఉన్నావు? నీవు నశించినటువంటి ఉదయములాగానే అక్షయ రూపమై నీ యొక్క రూపము ఉన్నట్లుగానే ఒకే రూపము ఎలా కలిగి ఉంటుందో అలాగే నిర్మలమైనటువంటి బ్రహ్మం కూడా సృష్టి యందు, స్థితి యందు, ప్రళయమందు కూడా నశింపు లేనటువంటి ఏకరూపమే అయి ఉన్నది. యథా స్వప్నే సుషుప్తే చ నిద్రైకైవ క్షయాని సంసర్గేస్మిన్ ప్రళయే చైవ బ్రహ్మైకం చితిరవ్యయం. అంటే కలయందు, మరి కళ అంటే స్వప్నము అనుభవించేటప్పుడు, ఈ స్వప్నము అనుభవించేటప్పుడు, స్వప్నము నుండి సుషుప్తిని అనుభవించేటప్పుడు కూడా ఏమై ఉన్నది? నిద్ర అనేటువంటిది ఉన్నది. నిద్ర ఉంటేనే కళ అనేది వస్తుంది, మెలకువలో వస్తుందా? రాదు. అలాగే సుషుప్తి అనేటువంటిది తన శరీర సైతం కూడా మరిచిపోయి గాఢ నిద్ర, దీర్ఘమైనటువంటి నిద్ర, ఏమీ తెలియబడనటువంటి స్థితి. దాని యందు కూడా కలయందు నిద్ర ఉన్నది, సుషుప్తి యందు నిద్ర ఉన్నది. ఇలా సుషుప్తి యందు స్వప్నమందు కూడా ప్రతి సమయమందు ఏకరూపంగా నిద్ర అనేటువంటిది ఉన్నట్లుగానే ఈ సృష్టి యందు మరి ప్రళయమందు కూడా ఆ యొక్క నశింపు లేని చిద్రూప బ్రహ్మము ఎల్లవేళలా ఏకరూపంగానే వర్తిస్తూ ఉన్నది అని చెబుతూ యదా స్వప్నే జగద్ద్రష్టు శాంతం శామ్యత్య శేషతః తద్వదా స్మజ్జ గదిదం శాంతం సామ్యత్వ శేషతః. స్వప్నమందలి జగత్తు జాగ్రత్తనందు ఏ విధంగా మనుజునికి పూర్ణంగా శమించిపోతుందో, అంటే కలను అనుభవించేటప్పుడు జగత్తు ఎక్కడుంటుంది అంటే జాగ్రత్తనందు ఏ విధంగా మనుజునికి జాగ్రత్తలో ఉన్నటువంటి జగము స్వప్నంలో ఉండదు, స్వప్నంలో ఉన్నటువంటి జగత్తు జాగ్రత్తలో కూడా ఉండదు. అలాగా పూర్ణంగా శమించిపోతుందో అలాగే మన జగత్తు కూడా ఈ యొక్క జ్ఞానదశ యందు పూర్తిగా శమించిపోతూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే స్వప్నమందలి ఉన్నటువంటి జాగ్రత్త అంటే కలలో అనుభవించేటువంటి జగత్తు జాగ్రత్త నందు ఏ ప్రకారంగా మనుజునకు పూర్తిగా లేకుండా ఉంటుందో అలాగే మన జగత్తు కూడా ఈ జ్ఞానదశ యందు పూర్ణముగా శమించిపోతూ ఉంటుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.